ఘోరమైన సంఘటన జరిగింది. మరి ఆ ప్రదేశానికి చూడడానికి వెళ్తే వివిధ రాష్ట్రాల నుంచి, మరి వేరే దేశం నుంచి కూడా వచ్చిన వాళ్ళని మరి కులం అడగలేదు, నీ పేరు అడగలే, ఏం అడగలే, మతం, నీ మతం, మతం పేరు చెప్పకపోతే నడుము నుంచి మొలతాడు దేవుని దండ చూసి వారు వెరిఫై చేసుకొని మరి చంపారు హిందువులని. హిందువులను టార్గెట్ ఈ దేశంలో మరి టార్గెట్ చేసి చంపుతున్నారు. మరి మనం చిన్నగా ఉన్నప్పుడు విన్నాము, చూడలే కానీ రజాకార్ మూవ్‌మెంట్లో మన తెలంగాణలో ఎలాంటి వ్యవస్థ ఉందో అలాంటి వ్యవస్థ మన దేశంలో కూడా రాబోతుంది కొద్ది కాలంలోనే. మరి మనందరం కూడా సంఘటితం కాకపోతే చాలా ఘోరాలను మన ఇంటి వరకు తెచ్చుకున్న వాళ్ళం అవుతాం స్వామి. మనం అందరం కూడా సంఘటితం కావాలి, సంఘటితానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మొన్న విహెచ్పి వాళ్ళు నిరసన ర్యాలీ తెలంగాణలో తెలిపితే పట్టుమని 10 మంది హిందువులు లేరు స్వామి. మరి హిందువుల సంఘటితం మన ఇంట్లో కూర్చొని వాడేం చేసిండు, వీడేం చేసిండు అని చెప్పి మనం గప్పాలు కొడతాం. కానీ మనం హిందువులము, మనం ఎందుకు సంఘటితం కాదు? మరి మొన్న వాళ్ళు కార్యక్రమం చేస్తే ఒక 1000 మంది సంఘటితమైనరు. మరి మనం 10 మంది కాకపోతే ఏం ఫలితం? మరి ఇదే విధంగా మనం నాకెందుకు అని అనుకుంటే మాత్రం మన ఇంటి వరకు చేరుతుంది. అలాంటిది రాకుండా పునరావృతం కాకూడదు అనుకుంటే ఏ సంస్థ పిలిపి అని హిందువులకు సంబంధించి ఉంటే 10 నిమిషాలు మన పనిని పక్కకు పెడదాం స్వామి. పని రోజు ఉంటుంది, రోజు మనం పనిలో ఉంటాం. కానీ ఈ పిలుపు ఎప్పుడైతే వస్తుందో మన కోసం వస్తుంది, మన రక్షణకు వస్తుంది. కాబట్టి మనమందరం సంఘటితమవుదాం స్వామి. ఏ సంస్థ పిలిపించినా, హిందూ సంస్థ, ధార్మిక సంస్థలు పిలిపించిన నిరసన కానీ ఏ కార్యక్రమం ఉన్నా మన హిందూ బలం చూపించుకుందామని చెప్పేసి మీ అందరినీ పేరు పేరు కోరుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. బోలో భారత్ మాతా.